అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం సానుకూలం, సంచలన నిర్ణయాలు ప్రకటన. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా బకాయిలని జమ కావాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం సానుకూలం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల డిమాండ్స్కి సంబంధించి గత ప్రభుత్వం నుంచి పేరుకుపోయాయని ఒక్కొక్కటిగా పరిష్కారం చేయడానికి ఏపీ ఎన్జీఓ సంఘం బాధ్యత తీసుకుందని రాష్ట్ర సంఘం అధ్యక్షుడు ఏవి విద్యాసాగర్ అన్నారు. సో భీమవరంలో జిల్లా ఏపీ ఎన్జీఓల అసోసియేషన్ అడ్హాక్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సందర్భంలో విలేకరుల సమావేశంతో మాట్లాడారు. ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో సుముఖంగా ఉందని, అందులో భాగంగా సుమారుగా 11,000 కోట్ల ఉద్యోగుల ఖాతాల్లో జీపీఎఫ్ తదితర సొమ్ములైతే జమ చేయడం జరిగిందని తెలిపారు. ఇక సిపిఎస్ ఉద్యోగులకు పెండింగ్ బకాయిల రూపేణా సుమారు 3,200 కోట్ల రూపాయలను వారి యొక్క ప్రాన్ అకౌంట్స్లో జమ చేసేలా ఏపీ ఎన్జీఓ సంఘం కృషి చేసిందన్నారు. అంటే సుమారుగా కూటమి ప్రభుత్వం వచ్చాక 11,000 కోట్ల ఉద్యోగుల ఖాతాల్లో జీపీఎఫ్ నిధులు, అలాగే 3,200 కోట్ల ఈ ప్రాన్ ఖాతాల్లో అమౌంట్ జమ చేయడం జరిగిందండి. మొత్తం సుమారుగా 14,200 కోట్ల రూపాయలను కూటమి ప్రభుత్వం వచ్చాక జమ చేసింది. అయితే సో హెల్త్ కార్డ్స్ సరిగ్గా వినియోగంలోకి రావడం లేదని, దీని వలన ఉద్యోగ వర్గం తీవ్రంగా నష్టపోతున్నారని ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు. ఇక రాష్ట్ర కార్యదర్శి డివి రమణ, చౌడగిరి శ్రీనివాసరావు, నర్సు రామారావు తదితరులు పాల్గొన్నారు. సో ఎన్జిఓల జిల్లా హడాక్ కమిటీ ఎన్నిక కూడా జరిగిందండి. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా వారి యొక్క పెండింగ్ బకాయిల విషయంలో కూటమి ప్రభుత్వం సుముఖంగా ఉంది. త్వరలోనే మిగిలిన అన్ని రకాల బకాయిలు కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సో ముఖ్యంగా ఇంకా పెండింగ్లో 3 డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ డిఏ బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ని నియమించడం, మధ్యంతర భృతి అది కూడా 30%తో ఐఆర్ ప్రకటించడం వంటి కీలకమైన హామీలు అయితే అమలుకి ఇంకా నోచుకోవడం లేదు. సో కాబట్టి ఇవన్నీ కూడా న్యూ ఇయర్ కానుకగా మనకి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. సో ఖచ్చితంగా ఉద్యోగ పెన్షనర్లకు వారి యొక్క బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం ఎంతో కట్టుబడి ఉంది. త్వరలోనే ఇవన్నీ కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం ముందడుగైతే వేస్తుంది. Thank you friends, have a nice day.